హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనంతపురం లెక్చరర్. talliki vandanam కింద 15,000 రూపాయలు అయితే తల్లి ఖాతాలో జమ అవుతాయి కాబట్టి అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, అలాగే దాని విధి విధానాలు ఏంటి, సో ఏంటి అసలు సర్టిఫికేట్స్ ఏం కావాలి ఈ 15,000కి అప్లై చేసుకోవాలంటే అని చెప్పేసి చాలామంది అడిగారు. వాళ్ళ కోసం అయితే వీడియో మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా షేర్ చేయండి. సో దీని కింద మనకి 15,000 అయితే ఇస్తారు. 1వ తరగతి నుంచి 6 సంవత్సరాల నుండి 1వ తరగతి చదువుతున్నట్టయితే అక్కడి నుంచి మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అయితే talliki vandanam వర్తిస్తుంది. ఇది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ చదివే వాళ్ళందరికీ వర్తిస్తుంది. అలాగే దీనికి కొంచెం కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. 5 ఎకరాల లోపల పొలం ఉండాలా లేకుంటే 10 ఎకరాల లోపు పొలం ఉండాలా అనేది గవర్నమెంట్ ఇంకా పర్ఫెక్ట్గా అనౌన్స్ చేయలేదు. సో వీటికి సంబంధించిన సర్టిఫికెట్స్ అయితే ఒకసారి చూద్దాము. అమ్మ నాన్న ఆధారు, స్టూడెంట్ ఆధారు. మీరు ఫస్ట్ టైం అమ్మఒడి తీసుకుంటున్నారు అట్లయితే 5-6 సంవత్సరాల పైన మనం స్కూల్కి పంపిస్తూ ఉంటాం కదా, వాళ్ళకైతే date of birth certificate compulsory అవసరం ఉంటుంది. తర్వాత వచ్చేసి ముగ్గురు ఆధార్లు, తర్వాత అమ్మది బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, అలాగే ration card, election card, so PAN card ఉంటే PAN card, bank passbook xerox అనమాట, ఫస్ట్ పేజ్ జిరాక్స్. సో తర్వాత ఇక ఇన్కమ్ క్యాస్ట్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంటాయి. వాళ్ళ వాళ్ళ సచివాలయాల్లో ఇన్కమ్ క్యాస్ట్ అయితే కంపల్సరీ తీసుకుంటారు అనమాట. సో ఇవి ఈ సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీ అవసరం అనమాట.